praja pilupu news కి స్వాగతం. గజ్వేల్ అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద మంగళవారం ఆర్యవైశ్య మహాసభ సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షుడు మల్యాల భద్రయ్య ఆధ్వర్యంలో పులిహోర పంపిణీ చేశారు. గజ్వేల్ మాజీ ఉప సర్పంచ్ నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ అన్నదానం మహాదానమని, ప్రతి మంగళవారం పులిహోర పంపిణీ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని, ప్రతి ఒక్కరూ సేవాభావం కలిగి ఉండాలని, హనుమాన్ స్వామి కృపా కటాక్షాలతో అందరూ బాగుండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కిరాణా అసోసియేషన్ అధ్యక్షుడు సిద్ధి భిక్షపతి, అత్తెరి లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అంగడిపేట హనుమాన్ టెంపుల్ వద్ద పూజా కార్యక్రమాలు, ఆంజనేయ స్వామి గుడిలో పూజా కార్యక్రమాలు చేసుకొని ప్రతి మంగళవారం రోజు 9:30 గంటలకు ఇక్కడ పులిహోర పంపిణీ చేయడం ఇప్పటికీ 150 వారాల నుంచి జరుగుతుంది. అలాగే ఈరోజు మల్యాల భద్రయ్య గారు మాణిక్యలక్ష్మి గారి పేరున సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షుడు మల్యాల భద్రన్న గారు సమాజ సేవలో ఆర్యవైశ్యులలో ఎంతో ముందు వరుసలో ఉంటూ ఆయన తోచిన విధంగా సేవ చేస్తూ అందరి కనుసన్నల్లో ఆప్తుడుగా ప్రేమగా ఉంటూ ఇలాంటి కార్యక్రమాలకు ముందు వరుసలో ఉంటూ ఆయనకు తోచిన విధంగా సేవ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు వారి కుటుంబ భార్యాభర్తలు వాళ్ళ పిల్లల పేరు మీద ఈరోజు ఇక్కడ పులిహోర పంపిణీ చేయడం జరుగుతుంది. అందు గురించి ఆ దేవదేవుడు, ఆ నాగదేవతనే కానీ, ఆ నాగేంద్రుడు కానీ, ఆంజనేయ స్వామి, సీతారామచంద్ర భగవానుడు, ఆ వాసవి మాత ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలతోటి ఇంకా మంచి మంచి ఉన్నత పదవులతోటి ముందు వరుసలో ఉండాలని, ఆ భద్రన్న గారికి ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా కిరాణా అసోసియేషన్ అధ్యక్షుడు, మా భీష్మ పితామహుడు సిద్ధి భిక్షపతన్న గారు, మా మల్యాల వెంకటేశం గారు, మా ప్రశాంత్ గారు, మా మహేందర్ గారు చేపట్టినటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్న సందర్భంగా ఆయనను కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి మా జిల్లా రాములే కానీ, మా రమేష్ కానీ, కాశీనాథ్ అన్న, సంతోష్ గారు, మా ఆర్యవైశ్య మిత్రులు, మా వాసవి మిత్రులు ప్రతి ఒక్కరూ ముందు వరుసలో ఉంటూ నేనంటే నేనని ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు వారికి కూడా ఆ అమ్మవారు ఆంజనేయ స్వామి ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని మేము చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మా నరసింహనే కానీ మా మీడియా ద్వారా 10 మందికి తెలియజేస్తున్నందుకు వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమము ఈ మేము మా ఆర్యవైశ్య సంఘం తరపున ఎల్లవేళలా కొనసాగించడానికి మేము ఒక ప్రణాళిక తయారు చేసుకుని 2 సంవత్సరాలకు ఆంజనేయ భక్త బృందము ఈ గుడిని కూడా మా మిత్రులు ఈ మధ్యనే కొత్త కమిటీ ఏర్పాటు చేసి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నందుకు, ఆ గుడిని కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నందుకు వారిని కూడా ఆ దేవదేవుడు ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటూ, ఇది ఇదే ఆనవాయితీగా కొనసాగాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.